హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో కేక్ని ఎలా బేక్ చేసుకోవాలి, cake ప్రిపేర్ చేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది ఈ వీడియోలో చూపిస్తాను.
చాలామందికి cake బేక్ చేసేటప్పుడు cake అనేది సరిగా పొంగకుండా అలాగే ఉండిపోతూ ఉంటుంది కదా, అలా ఎందుకు జరుగుతుంది అనేది ఈ వీడియోలో చూపిస్తానండి. ఫస్ట్ అయితే కేక్ని బేక్ చేసుకోవడానికి బేకింగ్ ట్రే తీసుకొని దీనికి ఆయిల్ అప్లై చేసుకోండి. దీనిపైన బటర్ పేపర్ వేసుకోండి. తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దీనిపైన ఒక జల్లెడిని పెట్టుకోండి. తర్వాత ఒక కప్పు మైదా పిండి, 1 table spoon baking soda, 1 tea spoon వంట సోడా వేసుకొని ఇవన్నీ కూడా జల్లించుకోండి. ఇలా జల్లించుకుంటే cake అనేది పర్ఫెక్ట్గా బేక్ అవుతుంది. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి ఒక పావు కప్పు షుగర్ యాడ్ చేసుకోండి. ఈ షుగర్ని బ్లెండ్ చేస్తే మనకి షుగర్ పౌడర్ వస్తుంది. తర్వాత ఇందులోకి ఒక పావు కప్పు పెరుగు, ఒక పావు కప్పు ఆయిల్, అలాగే ఒక పావు టీ స్పూన్ యాలకుల పొడి, ఒక పావు కప్పు పాలు పోసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా క్రిమీ టెక్స్చర్ రావాలి. ఇలా వచ్చేంత వరకు గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నేను బనానా కేక్ని ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి ఇక్కడ 2 బనానాస్ తీసుకున్నాను. నేను తీసుకున్నవి చిన్నవండి, పెద్దవి అయితే ఒకటి తీసుకోండి. ఇలా వీటిని తీసుకున్న తర్వాత కట్ చేసుకొని మిక్సీ బౌల్లో వేసుకొని ఇలా మెత్తగా మ్యాష్ చేసుకోవాలండి విస్కర్తో.
తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని ఈ బనానా మిశ్రమంలో యాడ్ చేసుకొని అంతా కూడా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత మనం కొద్ది కొద్దిగా మనం ముందుగా జల్లించి పెట్టుకున్న పిండిని కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ ఇదంతా కూడా మిక్స్ చేసుకోవాలి.
ఒకేసారి పిండి మొత్తం వేసేసేయకుండా ఇలా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ వన్ డైరెక్షన్లోని మనం పిండి మొత్తాన్ని కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే మనకు చూడండి కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి.
ఇప్పుడు ఈ పిండిని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బేకింగ్ ట్రేలోకి వేసుకొని మనము ఒక 2-3 సార్లు దీన్ని ట్యాప్ చేసుకుంటే ఎయిర్ బబుల్స్ ఏమైనా ఉంటే పోతాయి.
మనకి ఈ బేకింగ్ ట్రే పట్టేమైనా ఒక మందపాటి గిన్నెని కానీ లేదా కుక్కర్ని కానీ పెట్టుకోండి స్టవ్ పైన. దీన్ని ప్రీ హీట్ చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ ప్రీ హీట్ చేసుకొని తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ బౌల్ని సెంటర్లో పెట్టేసుకొని విజిల్ తీసేసి మూత పెట్టేసి మనం బేక్ చేసుకోవాలి. 35 to 40 minutes bake చేసుకుంటే సరిపోతుందండి, మన cake బేక్ అయిపోతుంది. నేను ఇక్కడ ఒక చిన్న మిస్టేక్ చేశానండి. 30 మినిట్స్కి ముందే నేను cake బేక్ అయిందో లేదో చూద్దామని చెప్పేసి మూత తీశాను. దానివల్ల గాలి లోపలికి వెళ్ళిపోయి cake అనేది సరిగా పొంగలేదు. కేక్ని ఒకసారి స్టవ్ పైన పెట్టిన తర్వాత ఇంకా 35 to 40 minutes వరకు అస్సలు మూత తీయకండి. మూత తీసారంటే మన cake సరిగా పొంగదు. ఇలాంటి చిన్న మిస్టేక్స్ మళ్ళీ మళ్ళీ ఎవరు చేయకూడదని ఈ వీడియోని షూట్ చేసి పోస్ట్ చేస్తున్నానండి.
తర్వాత మనం పైన పెట్టే మూత కూడా ఎయిటెడ్గా ఉండేలాగా చూసుకోవాలండి. లోపలికి గాలి వెళ్లకుండా ఉండేలా చూసుకుంటే మనకి cake అనేది పర్ఫెక్ట్గా బేక్ అవుతుంది. ఈ cake అయితే టేస్ట్ చాలా బాగుందండి, కానీ పొంగలేదంతే. ఫస్ట్ అయితే ఈ వీడియో డిలీట్ చేద్దాం అనుకున్నానండి, కానీ నాలాగా ఇలా కేక్స్ని ప్రిపేర్ చేసేటప్పుడు ఎవరు మిస్టేక్ చేయకూడదని ఈ వీడియోని షూట్ చేసి పోస్ట్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి friends. Thank you for watching.